మర్రిపాడు మండలం భీమవరం పంచాయతీ వడ్డిపాలెం గ్రామంలో భూ వివాదం వల్ల ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో మాజీ సర్పంచ్ మంద రామరత్నారెడ్డి మృతి చెందారు. మృతుడు రఘురామిరెడ్డి స్వయాన దాయాదులు మాగాని భూములు అటు ఇటు మార్చుకొని సాగు చేసుకుంటున్నారు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో గతంలో మృతుడు రామరత్నారెడ్డి రఘురామిరెడ్డికి ఇచ్చిన భూమిలో సేద్యం చేస్తుండగా మృతుడు మండల రెవెన్యూ అధికారులు సమక్షంలో ఘర్షణలు పెట్టుకున్నారు. వెంటనే మృతుని బంధువులు రఘురామిరెడ్డి భార్యను పారతో తలపై బలంగా కొట్టడంతో స్పృహ తప్పి పడిపోయారు. ఆగ్రహించిన భర్త ట్రాక్టర్కు కేజీఎల్ తగిలించి సేద్యం చేస్తూ మృతునిపైకి ఎక్కించారు. అంతేకాకుండా కారు గుద్దడంతో కారు స్వల్పంగా దెబ్బతింది. రెవెన్యూ సిబ్బంది సమక్షంలో ఈ ఘోరం జరగడంతో గ్రామస్తులు ముక్కున వెలివేసుకున్నారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో అందరినీ ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో మృతుని బంధువులను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పరామర్శించారు. సమాచారం అందుకున్న ఆత్మకూరు డీఎస్పీ కోటారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని ఘర్షణపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సంగం సీఐ రవినాయక్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
మందు చల్లనాటికి అయితే తీసుకొని పోదామని వచ్చిన అన్నం ట్రాక్టర్ బుడతలు తిరుగుతుంది మాది. అన్నం డ్రైవర్కి పెట్టియాలని చెప్పి అన్నం తీసుకొని పోవాలి, అమ్మాయిని తీసుకొని పోవాలని వచ్చి నిల్చున్నది కాబట్టి ఉండే కాడ ఆ నుంచి నన్ను చూసి ఉంటే బండి వెనకడతా బండి అవన్నీ ఊరి కార్లు ఊరి నారులు మొత్తం తరిమి ఆడదాకా నన్ను చంపేదానికి.
నీ మీద ఎందుకు వచ్చాడు?
మాది ఏంటంటే పొలం నేను 20 సంవత్సరాలు ఎరువు వాళ్ళ చిన్న ఆయన వాళ్ళది పొలం కొనండి నేను.
హుహు.
అది వాళ్ళ అప్పుడెప్పుడు 1950 అగ్రిమెంట్ ఉందట వాళ్ళ కాడ, దాన్ని ఆన్లైన్లో ఎక్కించుకొని ఉండు.
హ్మ్.
పొలం నాదని చెప్పి అంటే నేను దాని మీద కోర్టుకు వెళ్ళి ఉండ నేను.
హ్మ్. హ్మ్.
దానికి ఆ డిస్ప్యూట్తో నన్ను ఏం చేయలేక నేను కోర్టులో వేసి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి నేను.
ఇప్పుడు ట్రాక్టర్‌తో ఎంతమందిని తొక్కిచ్చాడు?
ఆయన ఒక ఆయన్ని వాళ్ళ పెద్ద ఆయన ఒక ఆయన తొక్కిచ్చిండు, నా రెండో ఆయన.
నీకు?
వాళ్ళు ఇద్దరు ముగ్గురు తొక్కి లొగ్గు పెట్టారు ఆడవాళ్ళు.
ఆ!
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts. Branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.